శుభోదయం. ఓం నమః శివాయ, శివాయ గురువే నమః. ఈరోజు ఆగస్టు 20, 2025 బుధవారం రోజున పంచాంగ విశేషాలు. విశ్వావసునామ సంవత్సర దక్షిణాయన వర్ష ఋతు శ్రావణ మాస కృష్ణపక్ష ద్వాదశి పగలు 2:22 వరకు ఉంటుంది. తర్వాత త్రయోదశి ప్రారంభమవుతుంది. ఈ రోజంతా పునర్వసు నక్షత్రము ఉంటుంది. తెల్లవారుజాము 2:40 వరకే ఆరుద్ర ఉంటుంది. తర్వాత పునర్వసు ప్రారంభమవుతుంది. ఇక వర్జము 12:47 నుండి పగలు 12:47 నుండి 2:20 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి పగలు 12:34 వరకు ఉంటుంది. ఈ రోజంతా శుభంగా జరగాలని మనసారా కోరుకుంటున్నాను. శుభం. ఇందిరమ్మ ఇల్లు కట్టుకునేవారు ఈరోజు దర్వాజ ముహూర్తానికి దాదాపుగా ఈ చివరి ముహూర్తము, తర్వాత ఈ భాద్రపద మాసం తర్వాతనే ఉంటుంది కనుక దర్వాజాలు ఎత్తుకునే వారు ఈరోజు దర్వాజాలు ఎత్తుకోండి. అందరికీ శుభం.